హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, షుగర్ పేషెంట్స్కి ఉపయోగపడే విధంగా మంచి హెల్దీ రెసిపీ జొన్న ఇడ్లీ ఇవాళ మన వీడియోలో చేశాను. దీనికి జొన్నలు ఎంత తీసుకోవాలి, మినపప్పు ఎంత తీసుకోవాలి, దాన్ని ఎన్ని గంటలు నానబెట్టాలి, దాన్ని ఎలా రుబ్బుకోవాలి, రుబ్బిన తర్వాత ఆ పిండిని ఎంతసేపు పర్మెంటేషన్ చేయాలన్నది ఈ వీడియోలో అయితే నేను క్లియర్గా చూపించానండి. ఈ వీడియోని చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, మీకు చేసుకోవటానికి చాలా అంటే చాలా సులువుగా అర్థమవుతుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకండి ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి జొన్న ఇడ్లీ చేసేద్దాం. ఇప్పుడు మన జొన్న ఇడ్లీకి ముందుగా ఒక కప్పు మినపగుళ్ళని వేసుకుందాం. ఇప్పుడు ఇదే కప్పుతో 2 కప్పులు జొన్నలు. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కొని 4 గంటలు నానబెట్టుకుందాం. 4 గంటలు అయిందండి, మినపప్పు అయితే చక్కగా నానిపోయింది. ఇప్పుడు గ్రైండింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ మినపప్పుని మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మధ్యస్థంగా రుబ్బుకోవాలి. అప్పుడే ఇడ్లీ సాఫ్ట్గా, అంటే పిండి పొంగినప్పుడు తీసేసుకోవాలి. ఇంకా నలగాలి ఇంకా నలగాలని గ్రైండర్లో అలాగే ఉంచితే పొంగంతా చల్లారిపోద్ది, ఇడ్లీ గట్టిగా వస్తుంది. చాలామంది తెలియక ఏం చేస్తారంటే మెత్తగా నలగాలి మెత్తగా నలగాలని ఆ పొంగు చల్లారిపోయేంత వరకు అలాగే ఉంచుతారు కాబట్టి ఇడ్లీ గట్టిగా వస్తుంది. ఇప్పుడు పిండి రెడీ అయిన తర్వాత మీకు తోడేటప్పుడు చూపిస్తానండి ఎలాగ రుబ్బుకోవాలి అన్నది కూడా. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మధ్య మధ్యలో పిండి బాగా పొంగొచ్చేంత వరకు రుబ్బుకుందాం. మినపిండి మెదిగిందండి. ఇలా పిండి తోడేటప్పుడు ఇలా చేతిలో నిలబడాలి, అప్పుడే మనకి ఇడ్లీ ఉదయానికి సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు పిండి రెడీ అయిపోయింది, తోడేసుకుందాం. చూశారు కదా, పిండి ఇలా గట్టిగా ఉండాలంటే, గట్టిగా అంటే ఇలా కాదు, ఇలా పొంగు. చూశారు కదా ఎలా ఉంది, పాల మీద నురుగు ఎలాగ ఉంటుందో అలాగ ఉండాలి. ఇలా ఉంటేనే మనకి ఇడ్లీ సాఫ్ట్గా వస్తుంది. నేను ఒక కప్పు మినపగుళ్ళకి నాకు ఎంత పిండి వచ్చిందండి. చూశారు కదా వీడియోలో కప్పు, ఆ కప్పుకి ఇంత పిండి వచ్చింది. ఇప్పుడు ఇదే గ్రైండర్లో జొన్న నానబెట్టిన జొన్నల్ని కూడా రుబ్బుకుందాం. ఇప్పుడు ఈ జొన్నల్ని మెత్తగా కాకుండా నూకలాగా, అంటే మన ఇడ్లీ రవ్వ ఎలాగుంటుందో అలా బరగ్గా రుబ్బుకుందాం. తోడేటప్పుడు చూపిస్తాను ఎంత బరగ్గా తీసుకోవాలి పిండి అన్నది. మన జొన్నలు కూడా నలిగిపోయినాయండి. చూశారు కదా, మన ఇడ్లీ రవ్వలాగా ఇలా బరక, చూశారు కదా నూకలాగా ఉంది. అదిగోండి.
ఇప్పుడు ఇలా కలుపుకున్నాం కదా, ఈ పిండిని ఒక 8 గంటల పాటు పక్క పెట్టేసి తర్వాత ఇడ్లీ వేసుకుంటే చక్కగా వస్తాయి, కమ్మగా తినేయచ్చు. ఇప్పుడు మూత పెట్టి పక్క పెట్టేద్దాం. 8 గంటల తర్వాత మన పిండి ఇలాగ ఉందండి, చూసారా, చక్కగా పొంగింది. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసి కలిపేసుకుందాం. చూసారు కదండి, పిండి కన్సిస్టెన్సీ కూడా చక్కగా సరిపోయింది. ఇప్పుడు ఇడ్లీ పెట్టుకుందాం. ఇప్పుడు రేకులకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకుందాం. 2 రేకులు ఇడ్లీ పెట్టారండి. ఇప్పుడు ఈ ఇడ్లీ కుక్కర్లో ఒక 300 ml water పోసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ రేకుల్ని ఇందులో పెట్టేసి ఇప్పుడు ఇలా పెట్టుకున్నాం కదా. ఇప్పుడు స్టవ్ అంటించుకొని ఒక 8 నిమిషాలు ఉడికించుకుందాం. 8 నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక 2 నిమిషాలు ఆగిన తర్వాత ఆ స్టీమ్ అంతా బయటికి వెళ్ళిన తర్వాత మన ఇడ్లీ అనేది బయటికి తీసుకుందాం. చూశారు కదా, వేడి వేడి జొన్న ఇడ్లీ సాఫ్ట్గా ఉందండి. కొద్దిగా చట్నీ, కారపొడి, మామూలు ఇడ్లీ కన్నా జొన్న ఇడ్లీ చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మళ్ళీ ఒక మంచి హెల్దీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for all.